ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంపై ఏదైతే కాంగ్రెస్ పార్టీ గుండాలు ఎవరైనా ఉన్నారో దాడి చేయడాన్ని మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైనా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఏదైనా మాట్లాడితే అది చట్టబద్ధంగా ముందుకు పోవాలి తప్ప ఒక రాష్ట్ర పార్టీ కార్యాలయం పైన మరి భౌతిక దాడులకు దిగడం అంటే అది మీరు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడమే అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని మెచ్చి మరి మీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. మీరు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల పేరుతో ఇప్పటికే ప్రజలు మోసం చేస్తుంది కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఆ యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలను డైవర్ట్ చేయడం కొరకే మా యొక్క రాష్ట్ర పార్టీ కార్యాలయం మీద దాడులుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి దాడులు జరగడం అనేది ప్రజాస్వామ్య విధానం కాదు. మనం ఎవరం కూడా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భౌతిక దాడులు అనేటివి పూర్తిగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. మీ ఏది ఉన్నా కానీ ప్రజాస్వామ్యంలో మరి ప్రజల పక్షాన ప్రజల కొరకు మరి చట్టాన్ని చేతులకు తీసుకోకుండా మా కార్యక్రమాలే చేయాలి తప్ప చట్టాన్ని మనం చేతులకు తీసుకొని ఏ కార్యక్రమం చేసినా కానీ అది చట్ట వ్యతిరేక కార్యక్రమాన్ని ప్రజలు భావిస్తారు. మరి ఇవాళ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ రాష్ట్ర బిజెపి పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి ఈ యొక్క దాడిపైన మీరు ఇప్పుడు స్పందించవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను భారతీయ జనతా పార్టీ నాయకుడిగా తెలియజేస్తా ఉన్నాను. మరి భౌతిక దాడులను మానుకోవాలి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి సైనికులాగా పనిచేస్తారు. దాడులకు ప్రతి దాడులు అనేటువంటిది ప్రజాస్వామ్య విధానం కాదు. కాబట్టి మరి వెంటనే ఇటువంటి దాడులను మీరు ఆపాలే. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ వైపు నుండి. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి, కరీంనగర్, దుర్గం మారుతి.